మన ఇల్లు కొట్టేయడానికి ప్రయత్నించారు. నేను వచ్చిన కలిసికట్టుగా మనందరం కోర్టుకు వెళ్ళాం. ఆ పని కొట్టకుండా ఆపించాం. ఎమ్మెల్యే గారు వచ్చారా? పట్టించుకున్నారా మన సమస్యలు? మన కష్ట సుఖాలు ఏనాడని తెలుసుకున్నారా? ఈ గ్రామంలో అంత మెజారిటీ ఇస్తే చిట్కా ఇరవై ఐదు సంవత్సరాలుగా రెండు కుటుంబాలు మీరు ఆదరించారు, గౌరవించారు, గెలిపించారు. మొదటిది పదిహేను సంవత్సరాలు మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం, దాంట్లో ఆయన రెండున్నర సంవత్సరాలు మంత్రిగా కూడా పనిచేశారు. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి మీరు పది సంవత్సరాలు రెండు సార్లు అవకాశం ఇచ్చారు తల్లి. అంటే నియోజకవర్గ రాజకీయాలు ఈ రెండు కుటుంబాల మధ్యన ఇరవై ఐదు సంవత్సరాలు నడిచినాయి. గుండె పైన చేయబెట్టుకుని ఆలోచించింది. సొంత నిధులతో నేను చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పది శాతం అన్న వాళ్ళు చేశారా తల్లి? ఉచితంగా మందులు ఇచ్చారా తల్లి? కూర్చునే సిమెంట్ పనులు వేశారా? మహిళలు సొంత కాళ్ళతో నిలబడడానికి కుట్టు నేర్పించి కుట్టు మెషిన్ వాళ్ళు అందజేశారా? పట్టించుకోలే. కానీ ఓడిపోయిన మీ లోకేష్ ఆరు నిమిషాలు మీ గురించి ఆలోచించారు. అలాంటిది ఒక వ్యక్తి అమృతమై ఇలా అన్ని కంపెనీలు దాంట్లో యాభై శాతం మంది మన నియోజకవర్గం నుంచి వెళ్ళినారు. కానీ ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు అభివృద్ధి చేశారా? ఒక ఇటుకేలా. అమరావతిని సర్వనాశనం చేశారు. విశాఖపట్నంలో ఒక పని చేశారమ్మా. ఒక్క వ్యక్తి బతికేదానికి ఋషికొండ గుండు కొట్టి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకున్నాడు తను.
ప్రజల ఆశీస్సుల వల్ల అన్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా చేశారు, బాబు గారు ముఖ్యమంత్రిగా చేశారు. ఎప్పుడు నాకు అంత పెద్ద ప్యాలెస్ లేవు. నిజమైన ఆ ప్యాలెస్ లోపల ఏముందో చూడాలనుకుంటున్నానన్న. ఐదు వందల కోట్ల రూపాయలు ప్యాలెస్ కి కట్టడానికి ఎందుకు ఖర్చు అవుతుందో నాకు అర్థమవుతుంది. అమ్మా, అదే ఐదు వందల కోట్ల రూపాయలు మన నియోజకవర్గం ఖర్చు పెట్టుంటే బామ్మ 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 లే బామ్మ నా పైన కూర్చో అన్న, మీరు జరగండి, కుర్చీ తీసుకురండి అన్న, మీరు కింద కూర్చోండి. కుర్చీ తప్ప అరే నేను కనపడతాను అబ్బా, ఆగండి. ఏమ్మా బామ్మ లేమ్మా, మీరు కింద కూర్చోదమ్మా, దా కూర్చోదా మళ్ళీ కూర్చోండి, నేను మారుతాను. Thank you అమ్మా. అదే ఐదు వందల కోట్ల రూపాయలు మన కోసం ఖర్చు పెట్టుంటే నిరుపేద కుటుంబాలందరికీ ఇల్లు కట్టించే మంగళగిరిలో డ్రైన్లన్నీ పూర్తి చేసి ఉండే, సురక్షితమైన తాగునీరు అందించుండే. మనం చూస్తున్న రోడ్ అంతా దరిద్రంగా ఉందో, ఈ గుంతల్లో రోడ్ ఎక్కడున్నా బాగానే ఎత్తుక్కునే పరిస్థితి. కనీసం గుంతలు పూడ్చడానికి డబ్బులు లేదు ఈ ప్రభుత్వం దగ్గర. నియోజకవర్గం కూడా అనేక ఇబ్బందులు. ఇది మూడో నాలుగోసారి గ్రామానికి వచ్చా, గడప గడప తిరిగా, మీ సమస్యలు తెలుసుకున్నా. ఈరోజు స్పష్టమైన హామీకి ఇచ్చే ఇచ్చేదానికి వచ్చేంత. మొదటిది డ్రైనేజ్ సమస్య ఎంత దారుణంగా ఉందో మనందరూ తెలుసు. మన మురికి నీళ్ళు వేరే ఇంటి ముందు లాగుతుంది, వాళ్ళకి మనకి గొడవ. అడగతని పొద్దున్నే నుంచి ఇదే గొడవ, ఇదే పంచాయతీలు. వస్తున్నానమ్మా, ఇంకా వెళ్ళొస్తుంది, మైక్ కూడా ఇస్తాను మీకు. వస్తున్నా వస్తున్నామ్మా, అక్కడ పూర్తి చేయలేమ్మా. సో డ్రైనేజ్ సమస్యకి శాశ్వతంగా పరిష్కారం భూగర్భ డ్రైనేజ్. అన్న ఎన్టీఆర్ ఊరు నిమ్మకూరులో నేను పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు వేసా. ఎనిమిది సంవత్సరాలు అయిన తల్లి అద్భుతంగా ఉంది, ఒక దోమ లేదు. అదేవిధంగా మన గ్రామంలో డ్రైనేజ్ సమస్య శాశ్వతంగా నేను పరిష్కరిస్తా. రెండోది రెండోది నీరు. కృష్ణమ్మ పక్కనే ఉంది, నీరు నేను తీసుకొస్తా, శుద్ధి చేస్తా, పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి వేసి సురక్షితమైన తాగునీరు అందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. కాదు, శాశ్వత భూ హక్కు కల్పించే పట్టాలు మీకు ఇష్టమే కాదు, గౌరవంగా బట్టలు పెట్టి మరి అందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. అమ్మా ఒప్పుకుంటా? ఇంకోటి కూర్చో కూర్చో.
ఇంకోటి, నిరుపేద కుటుంబాలందరికీ ఇల్లు కట్టించాలి. ఇది మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. జయహో బీసీ సభలో చాలా స్పష్టమైన హామీ ఇచ్చారు. నిరుపేద కుటుంబాలు ఎంతమంది ఉంటే అంతమంది పక్కా ఇల్లు కట్టించి తాళాలు అందజేద్దామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ హామీకి మీ లోకేష్ కట్టుబడి ఉన్నారు.
నమస్కారం అన్న. నా నా పేరు స్వామయ్య.
నమస్కారం.
మా మా నాకు పొలం ఎకరం ఉంది. మా పాస్బుక్ల మీద ఆయన బొమ్మ వేయడానికి సిద్ధమయ్యాడు. భూ యాక్టివ్ టైటిల్ ఆ పథకం కింద మా ఒరిజినల్ పాస్బుక్లు ఆయన దగ్గర పెట్టుకొని మాకు జిరాక్స్ కాపీలు ఇస్తాను అంటున్నాడు. మా భూ పొలం బ్యాంకులో పెట్టుకోవాలంటే ఆ సెలవని మాకు ఇబ్బంది పెడుతున్నారు. దీని మీద మీ స్పందన చెప్పాలని కోరుతున్నా.
ఆ చట్టం పేరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూ హక్కుల చట్టం. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఊరికి వెళ్ళినా మీ బిడ్డని మీ బిడ్డని అంటాడు. నాకు అర్థం అవ్వలేదు ఎందుకు అంటున్నాడు అని. తర్వాత ఒక్క నిమిషం పూర్తి చేయండి అమ్మా, అరే పూర్తి చేయని అమ్మా. దాని తర్వాత శ్రీకాకుళం వెళ్ళినప్పుడు కుర్రోడు చెప్పాడు నాకు అది, అన్నా భూ చట్టం, భూ హక్కుల చట్టం ద్వారా మూడు విషయాలు మాకు ఇబ్బందికరంగా ఉంది. ఏంటమ్మా అని అడిగా. మొదటిది, మా తాతలు ముత్తాతలు అంటే మా తల్లిదండ్రులు కొనుగోలు చేసి ఇచ్చిన భూమికి ఆయన ఫోటో ఎందుకు పెట్టినాడు అని అడిగా. ఏమో అబ్బా అన్న, అయిపోయింది. రెండోది, ఒరిజినల్ ఆయన పెట్టుకుంటాడంట, కాపీలు మాకిస్తాడంట, ఇది అన్యాయం కదా అన్నాడు. అన్యాయమే తమ్ముడు అన్న. మూడోది, ఇద్దరి మధ్యన ఏమైనా తగాదా ఉంటే కోర్టుకి వెళ్ళకూడదు అంట మనం, అధికారులే తేల్చుతారంట ఎవరు కరెక్ట్ అని. అధికారులు ఎట్లా పనిచేస్తారు, కొంతమంది అధికారులు ఎలా పనిచేస్తున్నారో మనం అందరం చూస్తున్నాం. అప్పుడు తమ్ముడు చెప్పాడు, అన్నా జగన్మోహన్ రెడ్డి గారు మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు, పొరపాటున ఇంకోసారి గెలిస్తే మీ బిడ్డని కదా మీ భూములు నా ఏం లాక్కుని వెళ్ళిపోతాడు అని చెప్పాడు. అలాంటి చట్టం అది. చాలా స్పష్టంగా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి తొలి సంతకం మెగా డిఎస్సి పైన ఉంటుంది, రెండో సంతకం ఆ చట్టాన్ని రద్దు చేసే దానిపైన ఉంటుంది. మీ ఒరిజినల్స్ మీకు ఇస్తాం స్వామి, పట్టా పాస్బుక్ పైన ఎవరు ఫోటోలు అవసరం లేదు, అది మీ భూమి, ఆ హక్కు మీకు కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. అన్నా వదిలేసేయండి, చెప్పి అమ్మ అందరూ ఓపిక పెట్టండి, నన్ను నన్ను చేయనండి మీటింగ్. చెప్పమ్మా చెల్లి.
మీరు గెలిచిన తర్వాత మన నియోజకవర్గంలో ప్రతి ఊర్లో మెంటల్ హెల్త్ అవేర్నెస్ తీసుకురావాలనేదన్న తీసుకొస్తారా?
అది అతి ఈరోజు సమాజంలో అతి పెద్ద సమస్య. అది కౌన్సిలింగ్ చేయాలమ్మా, చేసి దానికి కావాల్సిన సోషల్ ఎకో సిస్టమ్ కూడా క్రియేట్ చేయాలి. కుటుంబాలు దానివల్ల ఎంత బాధపడుతుందో నాకు ఐడియా ఉందమ్మా. అది తప్పనిసరిగా అంటే ప్రతి గ్రామంలో చేయలేకపోవచ్చు, కానీ వాలంటీర్స్ అంటే ఇప్పుడున్న వాలంటీర్స్ కాదు, ఈ మెంటల్ హెల్త్ వర్కర్స్ కోసం we will create a system and then we will take it up. మంచి సలహా ఇచ్చారు, I take it, good idea. Sir కదా ఇంకేంది గురువు గారు చెప్పండి సార్.
బాబు మాది మా గ్రామాన్ని సిఆర్డిఏలో IT హబ్గా చేశారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, లోకేష్ గారు వైజాగ్ని IT చేస్తున్నాడు, మీ ఊరికి ఏమి ఉండదు, ఆల్రెడీ స్లమ్కి తెనాలి, గుంటూరు వీళ్ళందరికీ మా ఊర్లోనే పట సెంటు పట్టాలు ఇచ్చారు. ఆర్ ఫైవ్ జోన్ కింద మార్చి సెంటు పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు ఇంత మటుకు తెలుగుదేశం పుట్టిన తర్వాత మా గ్రామంలో ఎప్పుడు టీడీపీకి మెజార్టీ రాలా. ఈసారి మా గ్రామం మా గ్రామానికి మీరేం చేస్తారు? అదే ఒకటి. ఇంకోటి, మా ఊర్లో పశువుల హాస్పిటల్ ఉంది, దానికి డాక్టర్ లేడు. జనరల్ హాస్పిటల్ ఉంది, ఆ డాక్టర్ ఉదయం వచ్చేసి మధ్యాహ్నంకి వెళ్ళిపోతారు. దాన్ని కనీసం ఒక పది పడకలు చేసి పశువుల హాస్పిటల్కి డాక్టర్ గారు ఒకరిని వేసేసి, ఇంకా ఈ రోడ్స్ ఇవన్నీ కామన్ థింగ్. ఓకే.
ఒక విషయం, చంద్రబాబు నాయుడు గారు అమరావతి చట్టం పెట్టినప్పుడు, అమరావతి రాజధానిగా ప్రకటించే చట్టం పెట్టినప్పుడు అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తానని హామీ ఇచ్చారు. దాంట్లో భాగంగా విశాఖపట్నం IT రాజధానిగా ఉంటుందని ఆనాడే ప్రకటించారు. ఇదేం కొత్తది కాదు. అభివృద్ధి వికేంద్రీకరణ మేము చేసి చూపించాం. అలా అని IT కంపెనీలన్నీ ఒకే ప్రాంతానికి వెళ్ళాం. మనది పొరుగు రాష్ట్రం, స్పిన్నోవర్ IT కంపెనీలన్నీ మనకు వస్తాయి. దాంట్లో భాగంగా నేను మళ్ళీ తిరిగి IT కంపెనీలు తీసుకొచ్చా కదా, ఉద్యోగాలు కల్పించా కదా. తప్పనిసరిగా IT కంపెనీలు తీసుకొస్తాం, ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది, నంబర్ వన్. నంబర్ టూ, నిరుపేద కుటుంబాలకు ఇల్లు కట్టించి అందించాల్సిన బాధ్యత మా పైన ఉంది. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే కావాలని రైతులకి నిరుపేద కుటుంబాల మధ్యన గొడవ సృష్టించే దానికి ఇది ఆర్ ఫైవ్ జోన్ ఇచ్చారు. రైతులు కోర్టుకు వెళ్ళారు, అది ఆగింది.